తులారాశి వారికి జూలై ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఐదు చిత్తశుద్ధితో మెలగాల్సిన రోజు. ఉదయం నుంచి కొన్ని పనుల్లో ఆటంకాలు ఎదురవ్వచ్చును. ఒత్తిడికి లోనవ్వకుండా ఒకటి తర్వాత ఒకటి చెయ్యండి. ఉద్యోగాలలో మీ పనిపై విమర్శలు రావచ్చు, కానీ మీరు స్పందించే తీరే మీ స్థాయిని నిర్ణయిస్తుంది. వేగంగా కాదు, తెలివిగా ముందుకెళ్ళండి. వ్యాపారాల్లో పెద్ద డీల్ కోసం ఎదురుచూస్తున్న వారికి ఆలస్యంగా అయినా ఫలితం వస్తుంది. ఈరోజు కొత్త పెట్టుబడులకు అనుకూలం కాదు. ఆరోగ్యపరంగా ఉదయాన్నే తలనొప్పి లేదా అలసట ఉండొచ్చు. మంచి నిద్ర, సమతుల్యత ఆహారం అవసరం. కుటుంబ జీవితం కోసం గందరగోళంగా అనిపించవచ్చు. ప్రేమలో ఉన్నవారు ఈరోజు తక్కువ మాట్లాడటం మంచిది, ఎందుకంటే ఒక మాట అపార్థం అవ్వచ్చు. ఈరోజు మీకు శుభ సమయం ఉదయం తొమ్మిది గంటల నుండి పది గంటల ముప్పై నిమిషముల వరకు. లక్కీ కలర్ గులాబీ, లక్కీ నెంబర్ నాలుగు. ఈ వీడియో గాన మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. కామెంట్లో ఓం నమః శివాయ అని చేయండి. ధన్యవాదములు.